హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. Friends, ఈ వీడియో వచ్చేసి ఏంటంటే కార్తీక వారాలలో తీసిన వీడియో అనమాట. సో అప్పుడు తీసిన వీడియో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అయితే ఆ రోజు తెల్లవారుజామున అయితే నిద్ర లేచిన వెంటనే చకచక మా పిల్లలు నైట్ అంతా బొమ్మలన్నీ పడేసి ఉంటారు కదా ఎక్కడివక్కడ, అవన్నీ సర్దుకొని నీట్గా ఇలా అయితేనా ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా చూసారా బయట అయితే క్లైమేట్ ఈ విధంగా ఉంది, ఒకసారి మీరు చూడండి ఎలా ఉందో. అంతకుముందు నేను ఫస్టే బయటంతా వాటర్తో క్లీన్ చేసేసి వచ్చాను. టైము 6 అలా అవుతుంది. అయితే ఏంటంటే అప్పుడు ఫుల్ వర్షం అయితే పడుతూ ఉండే అనమాట. వర్షంలోనూ అయినా సరే నేను ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఎందుకంటే కార్తీక వారాలు అయితే మేమేం పాటించలేదు. పాటించడం అంటే అది నాన్ వెజ్ ఇలా తెచ్చుకోకుండా ఉంటారు కదా, మేమైతే తిన్నామండి. ఎందుకంటే శ్రావణ మాసం మొత్తం ఉన్నాం కదా, ఈ కార్తీకాలలో ఉండాలంటే స్వీటీ వల్ల అవ్వదనమాట. మధ్య మధ్యలో చాలా సతాయిస్తుంది నాకు, అది తీసుకురండి ఇది తీసుకురండి అని చెప్పేసి. అందుకనేసి ఇంకా పిల్లలు ఎలాగో ఉండలేరు అని చెప్పి మేమైతే ఉండలేదు ఇంకా మంత్ అంతా. అయితే కనీసం కొన్ని importent daysలో అయినా సరే ఇంకా ఇలా మంచిగా పూజ చేసుకుందామని చెప్పేసి ఇల్లు మొత్తం అయితే శుభ్రం చేసుకొని ఇలా ముగ్గులు కూడా పెట్టేశాను. అప్పటికి లక్కీ అయితే ఒక 2 టైమ్స్ నిద్ర లేచినాడు. వెళ్ళి వాడిని సదమాయించుకొని పడుకోబెట్టుకొని మళ్ళీ వచ్చి ఇలా అంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. నిజంగా మా లక్కీ కూడా ఒక గంట ప్రశాంతంగా పడుకున్నాడంటే నేను వర్క్ చేసుకున్నప్పుడు ఈజీగా మొత్తం అంతా చేసేసుకుంటాను. ఏమంటే వాడు మధ్య మధ్యలో లేస్తూ ఉంటాడు కాబట్టి నేనైతే ఇంకా పని అనేది కొద్ది కొద్దిగా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అలాగా స్టాప్ చేసుకుంటూ చేసుకోవాల్సి వస్తుంది. సో ప్రతి ఒక్క పేరెంట్స్కి ఈ బాధ తప్పదనమాట. ఇంకా ఏం చేద్దాం పిల్లలు ఉన్నప్పుడు. బయట అయితే క్లైమేట్ ఇలా ఉంది. అప్పటికి నేను ముగ్గు వేసి వచ్చాను. ముగ్గంతా వాటర్లో ఇలా కొట్టుకుపోతుందంట, వర్షం పడుతుంది అనమాట, కొట్టుకుపోతుంది, వర్షం పడుతుంది అనమాట. సో ఇంకా అక్కడ పోయినా కానీ ఇంట్లో అయితే ఉంది కదా అని చెప్పేసి ఇంకా నేను జస్ట్ అప్పుడు వేసి వచ్చిన ఇంట్లోకి, ఇంకా అప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా మళ్ళీ తగ్గిన తర్వాత వెళ్ళి వేద్దాంలే అనుకొని ఇంకా ఇంట్లోకి వచ్చేసి బయట అయితే ఈ విధంగా స్టెప్స్ పైన అయితే కంపల్సరీ ప్రతిరోజు వేస్తానమాట. ఆ రోజు మా రోజా మొక్కకి ఒక చిన్న ఫ్లవర్ అయితే పూసింది. మా లక్కీకి పెడదాంలే అనుకున్నాను కానీ స్వీటీకి అయితే పెట్టాను అనమాట. సో ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తాను కదా, ఎక్కడివెక్కడి పక్కకి తీసేస్తుంటాను కదా, అవన్నీ ఇప్పుడైతే సర్దుతున్నాను అనమాట. ఈ సోరకాయ వచ్చేసి తోటలో కాసిందని చెప్పి తీసుకొని వచ్చారు, కానీ అస్సలు మేము ఇది యూజ్ చేయనే లేదు. ఎందుకో ఆ సోరకాయ చూస్తుంటేనే నాకు కర్రీ కానీ ఏదైనా కానీ చేయాలని ఇంట్రెస్టే రావట్లేదు, అలా ఉంది అనమాట. అది ఎందుకో కానీ పడేసాను నేనైతేనా. ఇంకా పక్కింటి ఆంటీకి కూడా ఇద్దామనుకున్నాను, నాకే నచ్చట్లేదు, ఇంకా వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అని చెప్పి ఇవ్వలే అనమాట. సో ఇంకా ఆలోపు లక్కీ అయితే నిద్ర లేచినాడు, ముందే లేచినాడు వీడు. ఇంకా వీనికైతే కొంచెం ఫేస్ వాష్ అలా చేసేసి వీనికి బిస్కెట్లు అవి ఇవి అన్నీ తినిపించేసాను. స్వీటీ అయితే స్కూల్కి రెడీ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఆ రోజు సివిల్ డ్రెస్ కాబట్టి స్వీటీకి తనకి ఒక పట్టులంగా జాకెట్ అయితే ఇచ్చాను అనమాట. చాలా రోజులైంది ఇది వేసుకోక, ఇది వేసుకుంటా మమ్మీ అంటే అదైతే ఇచ్చాను. ఇక్కడ లక్కీ హాయ్ చెప్పరా నాన్న అంటే మీ అందరికీ హాయ్ అయితే చెప్పేశాడు. ఇంకా వాడిని దింపేసి ఇంకా స్వీటీని అయితే ఈ విధంగా రెడీ చేసేసాను.
చూసారా, ఇంకా మా ఆయన పూలు కూడా తీసుకొని వచ్చారనమాట దేవుడికి. ఇంకా నేను తొందర తొందరగా రెడీ అయిపోయి పూజ అయితే కంప్లీట్ చేయాలి. ఫస్ట్ అయితే స్వీటీ వెళ్ళిందంటే మిగతా పనులన్నీ ఇంకా తొందరగా చేసుకోవచ్చు. ఎందుకంటే స్వీటీని రెడీ చేయాలంటే ఫ్రైడే రోజు వచ్చినప్పుడు కొంచెం లేట్ అవుతుంది వర్క్ అనేది. ఇంకా అలాగే వాళ్ళ డాడీ పువ్వులు అయితే తీసుకొని వచ్చారు. తనకి పువ్వులు పెట్టేసి ఇంకా తనని స్కూల్కి అయితే పంపించేశాను. చాలాసేపటి తర్వాత నేనైతే ఈ విధంగా రెడీ అయిపోయానండి. ఇంకా చూసారా, శారీ అయితే కట్టుకున్నాను. ఈ శారీ నేను ఒక 2-3 ఇయర్స్ బ్యాక్, 2 ఇయర్స్ బ్యాక్లే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నదనమాట. నాకు చాలా చాలా ఇష్టమైన కలరు, చాలా ఇష్టమైన శారీ అనమాట. ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లక్కీ అయితే ఏదో లాగుతున్నాడు, అది రాలేదని చెప్పి దాన్ని నేలకేసి కొడుతున్నాడు. ఇంకా వాడంతే, వాడు అల్లరి స్టార్ట్ చేసినాడు. ఇంకా దేవుని గది అయితే ప్రజెంట్ ఈ విధంగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ తీసేసి పటాలు మొత్తం క్లీన్ చేసేసి బొట్టులు పెట్టి దేవుడికి అన్నీ అలా సెట్ చేసేసి ఇంకా ఈ విధంగా అయితే వీడియో షూట్ చేస్తున్నాను. టిఫిన్ అయితే దోశ తీసుకొని వచ్చారనమాట ఆయన. ఇంకా వీడు లక్కీ చూడండి ఎలా అల్లరి చేస్తున్నాడు, మొత్తం ఇంకా అంతా గందరగోళం చేసేసినాడు అప్పుడే. ఇంకా వాడికి కీస్ కనపడినాయంటే చాలు అవి తీసుకొని వెళ్ళి ఇంకా ఏదో ఒక బొరుకులు పెట్టేయాలి వాడు మొత్తం. వాటిని అయితే ఇంకా తిప్పి తిప్పి దానిని ఇంకా పోగొట్టేంత వరకు వాడికి నిద్ర పట్టదు. మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చాలాసేపు పట్టింది టైము. వీడియో తీయడానికి చెప్పడానికి చాలా ఈజీగానే ఉంటుంది, కానీ అక్కడ షూట్ చేస్తున్నప్పుడు మాత్రం తెలుస్తుంది అనమాట ఎంత టైం పడుతుంది ఏంటి అనేది. ఇక్కడ నా ఫేస్ ఎందుకు వాసినట్టు అనిపిస్తుంది అని చెప్పి చూస్తున్నాను. ప్రజెంట్ అయితే మీకు నేను పూజ చేశాను కదా, అప్పుడు పూజ చేసేదైతే మీకు నేను చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దేవుడికి పువ్వులు ఇంకా ఓన్లీ చామంతులు రోజా పూలే తెస్తున్నారు ఈ మధ్య. అయినా నాకు రకరకాల పూలతో చేయడం ఇష్టం. పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.